హలో అండి. ఈరోజు హాలిడే అండి. అందుకోసం ఏంటంటే మా టెర్రస్ మీద ఉన్న చిన్న కుండీలో అదే గోరింటాకు అండి ఇది. గోరింటాకు మొత్తం ఒక్క ఆకు కూడా వదిలిపెట్టకుండా మొత్తం వర్షాలకు బాగా చిగురించింది. మొత్తం అన్ని ఇదిగో చెట్టు అంతా కోసేసానండి. చిన్నదే చెట్టు కానీ చాలా ఎక్కువ చిగుర్లు వచ్చినాయి అనమాట, బాగా వచ్చినాయి. అదంతా కోసేసి మొత్తం మిక్సీలో వేసానండి. చాలా తక్కువ అనుకున్నాను కానీ చాలా ఎక్కువ వచ్చింది. ఎలా అయినా ఇంట్లోది కదండి, మనం బయట నుంచి తెచ్చుకున్నది వేరు, ఇంట్లోదైతే కొద్దిగా ఉన్నా కూడా ఆ హ్యాపీనెస్సే వేరు కదా. మొత్తం మిక్సీలో వేసేసి నేను చేతికి పెట్టుకున్నానండి. పెట్టుకున్న తర్వాత తీరా ఒక చిన్న వర్క్ వచ్చిందనమాట. డే టైం పెట్టుకున్నాను కదండి, చిన్న వర్క్ వల్ల తీసానండి. అందుకోసం సరిగా పండలేదు అది. కానీ నైట్ పెట్టుకున్నది అయితే మాత్రం చాలా బాగా పండిందండి. నేనైతే కోన్ పెట్టుకోవటానికి ఇష్టపడను అనమాట.